వాడి కొంచెం ఎక్కువ ఉంటుంటుంది. పెళ్ళైందా?
లేదంటండి.
అయితే అదే సర్దుకుంటుంది.
ఎర్రకోట మీద ఎగిరే జెండా లాంటి వాడు సార్ వాడు. ఎవ్వడి మాట వినడు. మీ మాట వింటాడేమో ట్రై చేయండి.
అప్పాజీ అతను ఎంప్లాయ్. అలాంటి వాళ్ళకి నా అపాయింట్మెంట్ దొరకడమే కష్టం. చూద్దాం. 12 ఏళ్లకోసారి జరిగే ఉత్సవాలు రేపు గుళ్ళో మొదలవుతున్నాయి. బందోబస్తు వస్తాడుగా.
ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఇంతకాలం నేను చెప్పకుండా దాచిందే సర్దార్కి చెప్పబోతున్నాను.
ఏమని?
ఈ సంస్థానానికి వారసురాలిని నేనే అని. కానీ తెలిస్తే ఏం జరుగుతుందో అన్న భయం కూడా ఉంది.
సాబ్జీ సర్దార్ గబ్బర్ సింగ్.
ఏంట్రా బందోబస్తు ఎలా ఉంది?
అంత బాగా జరుగుతుంది సార్.
కొత్వాల్ సాబ్, రాజా భైరవ్ సింగ్ అంటే అతనే.
పిలుచుకురా.
రాజా భైరవ్ సింగ్ గారు రమ్మంటున్నారు. నడు దా.
ఇలాంటి రంగుల రాట్లు ఏ జాతరలోనూ చూడలేదు రాజా.
ఇంకా నయం రాజాగారు చూడలేదు.
నాకు ఇవ్వడానికి నీ దగ్గర మర్యాద లేకపోతే అడగరా. తంతే టన్నుల కొద్దీ మర్యాద వస్తుంది. వచ్చిందా?
వచ్చింది సార్.
ఇప్పుడు మర్యాద అడుగు.
కొత్వాల్ సాబ్, భైరవ్ సాబ్ మిమ్మల్ని రమ్మంటున్నారు.
అది పద్ధతి. మూలకెళ్ళి కూర్చోపో. ఓహో, రాజా భైరవ్ సింగ్ అంటే నువ్వేనా? అచ్చం కటౌట్లో ఉన్నట్టున్నావే. ప్రాబ్లం ఏంటి చెప్తే సాల్వ్ చేద్దాం. ఎలాంటి ప్రాబ్లం అయినా సరే చెప్పు.
సర్దార్ గారు,
చెప్పు.
సర్దార్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? భైరవ్ సింగ్, రాజా భైరవ్ సింగ్.
నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్.
నేను రాజుని, పాలించడానికి పుట్టిన వాణ్ణి.
నేను పోలీస్ని శిక్షించడానికే పుట్టినవాణ్ణి.
ఇక్కడ నా సంతకం లేని బతుకు ఉండదు, చావు ఉండదు.
అసలు చావు బతులు జోలికొస్తే శాల్తీ కూడా ఉండదు. రాజా భైరవ్ సింగ్, నిన్న మొన్న నాకు అనవసరం. నేను వచ్చాక రూల్ మారాలి, రూలింగ్ మారాలి, టైం మారాలి, టైం టేబుల్ మారాలి. మారకపోతే ఏమవుద్దో తెలుసుగా, బేస్ లేచిపోద్ది. ఉంటాను.
బైరా, బలి పూజకు టైం అవుతుంది.
సాంబ, మధు ఇక్కడికే వస్తానంత నాకు కనిపించిందా?
బండి ఇక్కడే ఉంది, మనుషులే కనపడతలేదు.
సాంబా ఏంటంట?
నా పగ ఇంత అందంగా ఉంటుందనుకోలేదు. బాగుంది కదా? ఈ పగని రోజు అనుభవిస్తుంటే అది ఇంకా బాగుంటుంది.
పిల్లలు, రత్నపు డోల్ తాషా మూత జిల్లా మొత్తం వినపడాలి.
గోవింద్,
పాపం సార్, పిల్లలు.
మళ్ళీ బళ్ళు ఎన్ని గంటలకు వస్తాయి?
3 గంటలకు sir.
I'll make sure that the load reaches you on time. It's my word. Hope you enjoyed the sale.
Thank you.
Sabji.
బండ్లు కదలకుండా ఇక్కడే ఉన్నాయేంటి? ఏమైంది? ఏమైంది?
సర్దార్ నాకాబందీ పెట్టాడు సార్.
బండ్లు వాడి బాడీ మీద నుంచి తీసుకెళ్ళాలిగా. మగతనం చచ్చిందరా మీకు? తీయండ్రా బళ్ళు.
ఏ సర్దార్, ఈ భైరోకే నాకాబందీ పెడతావురా నువ్వు? ఈ భైరోకే? వీళ్ళంతా నేను బతకనిస్తే బతుకుతున్న బానిసలు. వీళ్ల కోసమా నువ్వు బానిసల నాయకుడివా? నువ్వెక్కడ నిలబడ్డావో తెలుసా? ఈ భైరో సామ్రాజ్యంలో. ఇక్కడి నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశం కూడా నాదేరా.
పుట్టిన ప్రతి ఎదవ భూమి తన సొంతం అనుకుంటాడు. కానీ ఏ ఎదవైనా ఈ భూమికే సొంతం. పొగరెక్కి తలగరేసి నీలాంటి వాడు పుట్టిన ప్రతిసారి తెగ నరకటానికి నాలాంటి వాడు పుడుతూనే ఉంటాడు. పుట్టాడు!
ఇద్దరిని కొడితే నాయకుడి అవుతావా? నేను సైగ చేస్తే సైన్యం వస్తుందిరా. ఒక్కడివేం చేయగలవు? ఒక్కడివే, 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 ఒక్కడివే.
ఒక్కడే, ఒక్కడే. ఎంత దూరం వెళ్ళాలన్నా ముందడుగు ఒక్కటే. ఎంతమంది మోసే చరిత్ర అయినా రాసేది ఒక్కడే. ఎక్కడికైనా ఇలాగే వస్తా, ఇలాగే ఉంటా, జనంలో ఉంటా, జనంలా ఉంటా. ఏ భైరవ్, నిన్ని కమాన్ దాటించే లోపు నాలోని సమూహాన్ని చూపిస్తా, చూస్తావా?
అసురాంధకరణ పుంగవ పరసుధర ప్రచండ భార్గవ అంబా శాంభవి శక్తి సంభవ వీర విరాట్ విభవ.
జనగణ రక్షా దీక్షాంకిత వర బాంధవ జయ హో జయ జయ హో.
సాబ్జీ, వీళ్ళలోంచి వచ్చిన సమూహం సముద్రం అయ్యేలాగుంది. వెళ్ళిపోదాం సాబ్జీ.
ఓయ్, పేరు గుర్తుందిగా? గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్.